ఆర్థిక స్తోమత గల వాళ్ళు ఉంటారు. ఇలా ఐదేళ్ళు, ఆరేళ్ళు, పదేళ్ళు ఇక్కడ చదువుకొని ఉండడానికి అభ్యర్థులందరికీ చాలా కష్టమవుతుంది. అలాగే ఇక ఏంటంటే గవర్నమెంట్కి ఒకటే విన్నపం తెలియజేస్తాను, మున్ముందు జరగబోయే పరీక్షలు, తర్వాత వచ్చే పరీక్షలు కూడా ఎటువంటి ఆటంకాలు, రోస్టర్ పాయింట్లు ఇబ్బంది కాకుండా సక్రమంగా నిర్వహించి ఈ నిరుద్యోగులకి ఉ- ఉపయోగపడతారని మేము అభ్యర్థిస్తున్నాము. కాబట్టి మున్ముందు ఇంకా నోటిఫికేషన్లకు ఒక అవరోధం వచ్చింది, ఎస్సీ వర్గీకరణ అని. అది కూడా గవర్నమెంట్ వెంటనే దాన్ని పరిష్కరించేసి ఎస్సీ వర్గీకరణ క్లియర్ చేసేసి రాబోయే డిఎస్సి నోటిఫికేషను, అలాగే క్యాలెండర్ నోటిఫికేషన్లు అన్నీ కూడా ఎటువంటి ఆటంకం లేకుండా ప్రిలిమినరీ నుంచి మళ్ళీ మెయిన్స్ వరకు సక్రమంగా ఆరు నెలలు లేకపోతే ఎనిమిది నెలల వ్యవధిలో పూర్తి చేసి నిరుద్యోగ అభ్యర్థులందరికీ మేలు చేస్తారని కోరుతున్నాము. ఇది మా విన్నపము. దయచేసి ఇటువంటి ఆటంకాలు మరోసారి రిపీట్ కాకుండా చూడాలని అభ్యర్థిస్తున్నాము.
ఓకే, APPSC చైర్మన్ మేడం గారికి మా నిరుద్యోగుల నుంచి ఒక విన్నపం. మేడం గారు, రోస్టర్ సవరించి ఎగ్జామ్ పెట్టాలి. దీనికి ఒపీనియన్ పోల్ అనేది మీరు కండక్ట్ చేయండి. స్టూడెంట్స్ నుంచి రెస్పాన్స్ని బట్టి మీరు చర్య తీసుకోండి. ఇది మా న్యాయమైన కోరిక కాబట్టి ఈ సమస్యను పరిష్కరిస్తారని ఏపీపీఎస్సీ చైర్మన్ మేడం గారు కూడా విన్నవించుకుంటున్నాం. ఒపీనియన్ పోల్ అనేది పెట్టండి. రోస్టర్ పాయింట్ సవరించి ఎగ్జామ్ పెట్టాలి. ఒపీనియన్ పోల్ ఈ తొంభై రెండు వేల మందికి నుంచి ఒపీనియన్ పోల్ అనేది తీసుకోండి. మా అభిప్రాయాలను సేకరించండి. సేకరించిన తర్వాతే ఎగ్జామ్ పెట్టండి. Thank you.